గంటల భూతం. రచన ఎన్ శివనాగేశ్వరరావు. చందమామ కథ. గిరిపురం అనే గ్రామంలో చెన్నకేశవయ్య అనే గాజుల వ్యాపారి ఉండేవాడు. అతడికి ఒక గాజుల బండి ఉండేది. ఆ బండికి గాజులన్నీ అలంకరించి దాన్ని తోసుకుని వెళుతూ గాజులమ్మ గాజులు అని కేకపెట్టి బండికి కట్టి ఉన్న గంటను మోగించేవాడు. ఆ గంట మోత వినడానికి ఎంతో ఇంపుగా ఉండేది. ఒక రోజున చెన్నకేశవయ్య బేరం బాగా ఉండడంతో చాలా దూరం తిరిగి చీకటి పడే వేళకు ఇంటి ముఖం పట్టాడు. వచ్చే దారి పక్కన ఒక పెద్ద చింత చెట్టు ఉన్నది. ఆ చెట్టు మీదికి ఆ రోజే ఒక భూతం వచ్చి చేరింది. అది ఒట్టి అల్లరి భూతం. ఎవరిని అల్లరి పెట్టి ఏడిపించాలా అని అది ఆలోచిస్తుండగా గంట మోగిస్తూ గాజుల బండితో చెన్నకేశవయ్య కనిపించాడు. భూతం ఆనాటి వరకు గంటను చూసి ఉండలేదు. గంట ఆకారం, దానిలో నుంచి వస్తున్న ధ్వని దానికి చాలా బాగున్నదనిపించింది. అది గాలిలో తేలుతూ పోయి గంట లాక్కుని మాయమైపోయింది. భూతాన్ని చూసిన చెన్నకేశవయ్య భయం కంపితుడై పరుగు పరుగున పోయి రచ్చబండ దగ్గర చేరి కబుర్లు చెప్పుకుంటున్న వారికి భూతం తన గంటను లాక్కుపోయినట్టు చెప్పాడు. అయితే అది విన్నవాళ్లెవరూ చెన్నకేశవయ్య మాటలు నమ్మలేదు. ఎవడో కొంటె కుర్రవాడు ఆ పని చేసి ఉంటాడని, అసలు భూతం అనే దాన్ని తామింతవరకు చూడలేదని నవ్వేశారు. ఆ మన్నాటి నుంచి వరుసగా పీచు మిఠాయి అమ్మే చలమయ్య బండి గంట, పిల్లలకు పాఠాలు చెప్పే పరంధామయ్య వసారాలోని గంట, ఇలా చాలా ఇళ్లలోని గంటలు మాయమైపోయాయి. ఊరివాళ్ళు చెన్నకేశవయ్య చెప్పింది నిజమేనేమో అన్న అనుమానంలో ఉండగా కొద్ది రోజుల్లోనే అది కాస్త నిజమని తేలిపోయింది. అది ఎలా జరిగిందంటే, భూతం తాను దొంగిలించిన గంటలన్నీ మెడలో వేసుకుని రాత్రిపూట ఊరి మధ్య గాలిలో తేలుతూ ఉత్సాహంగా పల్టీలు కొట్టసాగింది. అప్పుడు వచ్చే గంట మోత ఎంత విన్నా దానికి తనివి తీరడం లేదు. ఇందువల్ల ఊరి జనానికి నిద్ర కరువైంది. భూతం మాత్రం రాత్రిళ్ళు గంటల మోతలో హాయిగా వినోదిస్తూ పగలు చింత చెట్టు మీద సుఖంగా నిద్రపోతున్నది. జనానికి గంటల భూతం పీడ వదిలించుకోవడం ఎలాగో అర్థం కాలేదు. భూతవైద్యుడు మరిడయ్య గంటల భూతాన్ని పరగణా సరిహద్దుల అవతలకి పారిపోయేలా చేస్తానని అందరి ముందు ప్రగల్భాలు పలికాడు. వాడు ఒకనాటి సాయంత్రం చీకటి పడుతున్న సమయంలో నిమ్మకాయలు వేపమండలు తీసుకుపోయి నిమ్మకాయలు కోసి గాలిలో ఎగరేస్తూ వేపమండలు జుళిపిస్తూ మంత్రాలు చదివాడు. వాడి మంత్రాలకు భూతమైతే వచ్చింది కానీ అది వాడి మెడలోని చిన్ని వెండి గంటను లాక్కుపోయింది. ఇది చూసి మరిడయ్య లబోదిబోమన్నాడు. ఇలాంటి చిలిపి భూతాన్ని తానే కాదు తన గురువు గౌడన్న కూడా చూడలేదన్నాడు. తన మంత్రాలు హాని చేసే పొగరబోతు భూతాల మీద పనిచేస్తాయి కానీ ఇలాంటి చిల్లర మల్లర చిలిపి భూతాల మీద పనిచేయవని చెప్పి ఇంటిదారి పట్టాడు. ఇలాంటి సమయంలో పట్టణంలో చదువుకుంటున్న వసంతుడనే యువకుడు ఆ ఊరిలోని చుట్టాలింటికి వచ్చాడు. అతడికి గంటల భూతం ఊరి జనానికి నిద్ర లేకుండా చేయడం గురించి తెలిసింది. వసంతుడు ధైర్యవంతుడే కాక చాలా తెలివిగలవాడు. తన తెలివితేటలతో ఏదో ఒక యుక్తి పన్ని గంటల భూతాన్ని ఊరి నుంచి తరిమేయాలనుకున్నాడు.
ఒకనాటి రాత్రి వసంతుడు ఒక పెద్ద గంట పట్టుకుని వీధులలో తిరగసాగాడు. అతడు ఊహించినట్టే నడిరేయి కావస్తున్నప్పుడు గంటల భూతం మెల్లగా గాలిలో తేలుతూ అతడి ముందుకు వచ్చి దిగింది. వసంతుడు దాన్ని చూసి ఏమాత్రం భయపడకుండా నిలబడ్డాడు. అప్పుడు భూతం తన పెద్ద కళ్ళను చక్రాల్లా తిప్పుతూ నోరు తెరిచి బయటికి మంటలు ఊదసాగింది. వసంతుడు చిన్నగా నవ్వి, మంటల్ని కొంతసేపు అలాగే తెప్పించు, ఇది చలికాలం కదా, కానీ ఖర్చు లేకుండా చలి కాగవచ్చు అన్నాడు. ఆ మాటలకు గంటల భూతం విస్తుపోయి నోటి నుంచి మంటలు తెప్పించడం ఆపి, మిగతా ఊరి వాళ్ళలా నన్ను చూస్తూనే గంట అక్కడ పారేసి పారిపోతావనుకున్నాను. సరే, నీ ధైర్యానికి మెచ్చాను. నీ చేతిలోని గంట చాలా బాగున్నది, అది ఇచ్చి ఇంటికి పో అన్నది. అందుకు వసంతుడు, ఇలా ఇచ్చినందువల్ల ఏం ప్రయోజనం ఉండదు, గంటను మోగించడం నీ వల్ల కాదు అన్నాడు. గంట మోగించడం నా వల్ల కాదా? నా మెడలో ఎన్ని గంటలున్నవో చూడు, వీటన్నిటినీ నీ చెవులు దిబ్బళ్ళెత్తేలా మోగించగలను అంటూ భూతం గంటలను మోగించింది. అది చూసి వసంతుడు, ఈ గంటను నీకు ఇస్తాను, అయితే అందుకు ఒక పందెం ఉన్నది. ఈ గంటను నువ్వు మోగించలేకపోతే ఆ మరుక్షణమే నీవు ఈ ఊరు వదిలిపోవాలి. ఇందుకు నీకు ఇష్టమేనా అని అడిగాడు. ఇష్టమే, ఇది ఒక పెద్ద పందెమేనా అంటూ భూతం చేయి చాచింది. వసంతుడు దానికి గంటనిచ్చాడు. భూతం దాన్ని మోగించాలని అటు ఇటు ఊపి చూసింది, కానీ గంట మోగలేదు. అప్పుడు భూతం గంట లోపలికి చూసి, మోసం, దీనికి కాడలేదు, ఎలా మోగుతుంది? పోనీ నువ్వు మోగించి చూపు, పందెం ప్రకారం ఈ ఊరి వదిలిపోతాను అన్నది. వసంతుడు గంట అందుకుని దాన్ని ఊపాడు. గంట గణగణమంటూ పెద్దగా మోగింది. అది విని భూతం బిక్కమొహం పెట్టి, చూడబోతే నువ్వు గొప్ప మంత్రగాడిలా ఉన్నావు, పందెంలో నువ్వే గెలిచావు, అన్నమాట ప్రకారం ఇప్పుడే ఈ ఊరు వదిలిపోతున్నాను అంటూ గాలిలోకి లేచి ఊరు వదిలి ఎక్కడికో పారిపోయింది. వసంతుడు చిన్నగా నవ్వుకుంటూ బయటికి కనిపించకుండా చొక్కా కింద ముంజేతికి కట్టుకున్న చిన్న గంటను ఊడదీశాడు. చేయి కదిలించినప్పుడు భూతానికి వినిపించింది ఆ గంట చప్పుడే. అయినా భూతం ఆ సంగతి గ్రహించలేకపోయింది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.